కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత నరేందర్ రెడ్డి పేరు దాదాపుగా ఖరారైంది. గురువారం కరీంనగర్లో జరిగిన మంత్రుల పర్యటనలో ఈ అంశంపై కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఓ క్లారిటీ వచ్చింది. ఇక రేపో మాపో అధిష్టానం ఆయన పేరును అధికారికంగా ప్రకటించడమే తరువాయి అంటున్నారు. ఇంతకీ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం వెనుక ఏం జరిగింది? ఆయనకు ఉన్న బలాబలాలేంటి? Watch this Maitri exclusive story. Karimnagar, Adilabad, Nizamabad, Medak జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి పేరు దాదాపుగా ఖరారైంది. అధిష్టానం మదిలో ఆయనే ఉన్నట్టుగా గురువారం కరీంనగర్లో పర్యటించిన మంత్రుల పర్యటనలో దాదాపుగా తేలిపోయింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, ప్రస్తుత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేరును టీపీసీసీ పెద్దలు అధిష్టానానికి ప్రతిపాదించినప్పటికీ ఆయన బరిలో ఉండడం లేదని మంత్రి శ్రీధర్ బాబు క్లారిటీ ఇచ్చారు.
ఇవాళ కానీ రేపు కానీ మా పార్టీ పరంగా గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అభ్యర్థిని ఖరారు చేయడం జరుగుతుంది. అంటే జీవన్ రెడ్డి గారు పోటీలో ఉండా అని ఏఐసిసి పెద్దలకు కానీ మా పీసీసీ వారికి, మా ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది. 4 జిల్లాలకు సంబంధించి ఎవరు అభ్యర్థులు అయితే అప్లికేషన్ పెట్టినరో, ఎవరు గెలుపు దగ్గరలో ఉన్నారని మా పార్టీ ఆలోచన చేస్తుందో వారినే ఎన్నుకుంటాం.
నిన్న మొన్నటి వరకు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి రూపంలో నరేందర్ రెడ్డికి బలమైన పోటీ ఉండింది. టీపీసీసీ కూడా ఆయన అభ్యర్థిత్వాన్నే అధిష్టానానికి ప్రతిపాదించడంతో అందరూ ఆయనే అభ్యర్థిగా ఉంటారని భావించారు. కానీ తాను పోటీ చేయనని చెప్పినట్టు స్వయంగా మంత్రి శ్రీధర్ బాబు చెప్పడంతో జీవన్ రెడ్డి బరిలో నుండి తప్పుకున్నట్టు తేలిపోయింది. అయితే నరేందర్ రెడ్డితో పాటు మరో అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ పేరును సైతం కాంగ్రెస్ అధిష్టానం పరిగణలోకి తీసుకుందని చెప్తున్నారు. మారిన పరిస్థితుల దృష్ట్యా పార్టీకి బలమైన అభ్యర్థిగా నరేందర్ రెడ్డి మాత్రమే ఉండగలరని కాంగ్రెస్ పార్టీ భావిస్తోందట. ఉమ్మడి జిల్లాకి చెందిన మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు మద్దతు కూడా నరేందర్ రెడ్డికి సానుకూలంగా మారిందట. ఇదిలా ఉంటే నరేందర్ రెడ్డి అభ్యర్థిత్వం వెనుక కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సుదీర్ఘ కసరత్తు చేసిందట. క్షేత్రస్థాయిలో అనేక రిపోర్టులు తెప్పించుకున్నాకే ఆయన వైపు మొగ్గిందంటున్నారు. మరోవైపు ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎలాగైనా పోటీ చేయాలని ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి దృఢ నిశ్చయం తీసుకున్నారు. అందుకోసం 6 నెలల ముందు నుంచే ఆయన గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు. 4 జిల్లాల పరిధిలో మొత్తం 3,47,000 ఓట్లు నమోదు కాగా అందులో సగం ఉమ్మడి కరీంనగర్ జిల్లాల పరిధిలో ఉన్నాయి.
ఆ ఓట్ల నమోదు వెనుక నరేందర్ రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరించారు. మరోవైపు 4 జిల్లాల పరిధిలో ఆయనకి విద్యా సంస్థలు ఉండడం అదనపు బలం చేకూరింది. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించిన నరేందర్ రెడ్డి ఒకవైపు అధిష్టానం పెద్దలను మచ్చిక చేసుకుంటూనే మరోవైపు ఇండివిజువల్ గా ప్రచారం చేసుకుంటూ వచ్చారు. karimnagar, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల పరిధిలోని మొత్తం 42 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇప్పటికే ఆయన ప్రచారం పూర్తి చేశారు. ఎక్కడికక్కడే యూత్ ని సమీకరించి చిన్న చిన్న సభలు, సమావేశాలు, బైక్ ర్యాలీలు ఏర్పాటు చేసి తాను బలమైన అభ్యర్థినని చెప్పకనే చెప్పారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చే నాటికి ఒంటరిగానే దాదాపు ప్రచారాన్ని కంప్లీట్ చేశారు. తాను సొంతంగా రూపొందించుకున్న మేనిఫెస్టోని సోషల్ మీడియా వేదికగా జనాల్లోకి బలంగా తీసుకెళ్లారు. మరోవైపు ఆయనకున్న అంగబలం, ఆర్థిక బలం కూడా కాంగ్రెస్ పార్టీ సానుకూలంగా స్పందించడానికి కారణమైంది. ఇక ఇప్పటికే ఓ దఫా ప్రచారం కంప్లీట్ చేసిన నరేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వం అదనపు బలం కానుంది.